గ్రూప్స్ గజిబిజి, టీఎస్పీఎస్సీ పరీక్షలు ఫలితాల స్పష్టత కోసం నిరుద్యోగుల ఎదురుచూపులు. పది రోజుల్లో గ్రూప్ టూ పరీక్షలు ఏర్పాట్లు చేయని వైనం, మళ్లీ వాయిదా పడే ఛాన్సు, నిలిచిన కమిషన్ కార్యకలాపాలు, రాజీనామాలు, పలు పోస్టుల పరీక్షల ఫలితాలు కూడా పెండింగ్లోనే. కాంగ్రెస్ ప్రభుత్వం నియామక పరీక్షలను నిర్వహిస్తుందా లేక జాబ్ క్యాలెండర్ పైనే మొగ్గు చూపుతుందా? ఆలోగా లోక్సభ ఎన్నికల షెడ్యూల్ వెంటబడే అవకాశం. అదే జరిగితే టీఎస్పీఎస్సీ పరీక్షలు మరింత ఆలస్యం అయిపోయి నిరుద్యోగుల నోట్ల నిండా మట్టి వచ్చింది మళ్ళా.
డేట్లు కూడా డేట్లు వచ్చిండే అప్పుడు అంతా.
అప్పుడు డేట్లు ఇచ్చగా ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు గ్రూప్ వన్కు అపాయింట్మెంట్లు ఇస్తా.
మేనిఫెస్టో
చూస్తురా ఏమని పెట్టిండిరా? ఒకటవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు అంటే ఫిబ్రవరి ఒకటి తారీఖు నాడు గ్రూప్ వన్ నియామకాలు ఏకంగా ఏం చేస్తాడంట?
నియామకాలు
నియామకాలు చేస్తాడు, డైరెక్ట్ నియామకాలు.
అంతే.
ఇంకా అన్ని ఆ లోపలనే పరీక్షలు అయిపోవాలి, ఆ లోపలనే అన్నీ అయిపోవాలి, రెండు ప్రిలిమ్స్ అయిపోవాలి, మెయిన్స్ అయిపోవాలి, రిజల్ట్స్ రావాలి, అందరూ నియామక పత్రాలు తీసుకుంటారు.
డిప్యూటీ కలెక్టర్లు, డిఎస్పీలు అందరూ తీసుకుంటారు.
ఇవాళ కనుక తీసుకోకపోతే గుడ్డలు దిక్కి పెడతాం ఆ రోజు మేము చూపిస్తాం కదా.
అంతే.
ఇట్లా ఆ డేట్ కోసం ఎదురు చూస్తున్నాం.
ఆ డేట్ ఆ డేట్ కోసం ఎదురు చూస్తాం.
కాబట్టి ఇవన్నీ ఇట్లా డేట్లు పెట్టి క్యాలెండర్ పెట్టి రిలీజ్ చేసి దీంట్లో మీద సంతకాలు పెట్టిర్రు. ఇంకా పేపర్లు ఇచ్చి యాడ్లు ఇచ్చి అది ఉందా? అది కూడా పంపు. సంతకాలు పెట్టిండ్రు, బట్టన్న సంతకం పెట్టిండు, మరి రేవంత్ రెడ్డి గారు పెట్టలే, ఎందుకంటే రేపు అన్నాడు తప్పించుకోవడం కోసం. బట్టన్ అయితే సంతకం పెట్టిండు, ఉట్టిగానే నువ్వు ఇంకా అవసరం లేదు, రేపు తర్వాత చూపిద్దాం. సో అట్లా ఇప్పుడు టీఎస్పీఎస్సీ విషయంలో
గుళ్ళు గోపురాలు, గుడి, మసీదు, చర్చి అవన్నీ తిరిగినారుగా
తిరుగుతారు, అన్ని తిరుగుతారు. సో కాబట్టి ఇప్పుడు నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టినట్టు అయింది. ఈ అసలు ఈ గ్రూపుకి సంబంధించి టీఎస్పీఎస్సీ కమిషన్ సంబంధించి ఒక వ్యవహారం నడుస్తుంది. ఇప్పుడు ఏంటంటే ఆయన చైర్మన్ రాజీనామా చేసింది జనార్దన్ రెడ్డి.
సభ్యులు కూడా రాజీనామా చేశారు.
వాస్తవానికి జనార్దన్ రెడ్డి పెద్ద దొంగ అల్లా. ఈ పేపర్ లీకేజ్ వ్యవహారంలో ఇన్నింట్లలో పెద్ద అనుమానాస్పదమైనటువంటి వ్యవహారం ఉంది.
ఉమ్.
కాబట్టి ఆ దొంగ భాగవతం అంతా బయటపడాలి. బయట పడ్డాకనే ఏమున్నా కానీ నెక్స్ట్ అది కావాలి.
చర్యలు తీసుకోవాలి. ఉమ్.
అందుకే ఇప్పుడు గవర్నర్ కూడా ఏం చేస్తున్నది, ఆయన రాజీనామా చేస్తా అంటే ఆమోదించలేదు, అటు పెట్టింది పెండింగ్.
ఆ ఫైల్ అక్కడనే ఉంది,
ఎందుకంటే అసలు ఈ లీకేజ్ వ్యవహారంలో దొంగ ఎవడు, దొర ఎవడు, ఈయన పాత్ర ఏంది, ఎంత అని తెలాలి.
తెలియాలి.
హండ్రెడ్ పర్సెంట్ చైర్మన్ తెలియకుండా అవుతుందా?
ఉమ్.
ఇప్పుడు నీ ఇంట్లో నువ్వు పెద్ద అబ్బా, నీ ఇంట్లో ఏమైనా తప్పు జరిగిందంటే నీకు తెలవాలి, అప్పుడే నువ్వు పెద్దరికం చక్కగా చేస్తున్నట్టు.
అంతే.
మరి ఈయన మొత్తం పేపర్ లీకేజ్ అయింది, ఇంటి దొంగ.
ఈయన ఇంటి దొంగ.
సో ఈ ఇంటి దొంగ, పెద్ద దొంగ, అది దొంగ జనార్దన్ రెడ్డి. సో నమ్మనీకి రాదు. కాబట్టి ఈ జనార్దన్ రెడ్డిని జనార్దన్ రెడ్డిని విచారించాల్సినటువంటి అవసరం ఉంది. సిబిఐకి ఆల్రెడీ కేసు అప్పచెప్పారు.
ఉమ్.
తీసుకపోయి సిబిఐ ముంగల కూర్చోబెట్టి రెండు చెంపల మీదకి రెండు గట్టి సరిచి చెప్పమంటే మొత్తం భాగవతం అంతా చెప్తాడు.
ఏపీసీ ఏపీసీఐడి స్టైల్.
కాబట్టి అట్లా ఏపీసీఐడి స్టైల్ చేయాలి, అప్పుడు మాత్రం పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. కాబట్టి ముందు ఆ లీకేజీలో ఉన్నటువంటి వ్యవహారాన్ని తేల్చాలి. ఎవడున్నాడు, ఎక్కడ ఇన్వాల్వ్ అయ్యిండు, అందులో అప్పట్లో బీజేపీ కార్యకర్త ఒక ఆయన పోయి లీక్ చేసిన వార్తలు వచ్చినాయి, అసలు వీళ్ళ ప్రమేయం ఏంది, అసలు జనార్దన్ రెడ్డి ఒకసారి రద్దయినటువంటి పరీక్షను మళ్ళీ నిర్వహించేటప్పుడు కడుపులో ఎంత భయం పెట్టుకోవాలి, ఎంత జాగ్రత్తగా నిర్వహించాలి, ఎందుకు బయోమెట్రిక్ తీసుకోలేదు సెకండ్ టైం ప్రిలిమ్స్ పెట్టినప్పుడు, దేనికి తీసుకోలేదు, ఎంతోమంది జీవితాలతో ఎందుకు ఆడుకున్నావు, ఇవన్నీ తేలాలి తేలాలి.
ఎంతోమంది భవిష్యత్తు. ఉమ్.
తేల్చిన తర్వాతనే దుకాణం ఉండాలి. అందుకే గ్రూప్స్ గజిబిజి. సో ఏదో హడావిడిగా మేము ఏదో డేట్లు ఇచ్చినాం కదా అని చెప్పి నిర్వహిస్తే మళ్ళీ పిల్లల జీవితాలతోనే ఆడుకున్నట్టే అవుతుంది.